ఈ ఎన్నికల సమయం నడుస్తుంది. 11th నాడు పోలింగ్ ఉంది అండ్ 13 నాడు కౌంటింగ్ ఉంది. ఆ సందర్భంగా మనం ఇక్కడే ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నాము. మన ఉద్దేశమే ఎక్కువగా ప్రజలు భయ కాకుండా అంటే ఓటింగ్ ఇవ్వాలి. సో దానికోసం పోలీసు మనము ముందస్తు చర్యలు తీసుకుంటున్నాము. బైండ్ ఓవర్స్ కూడా అంటే పాత ఆఫెన్సెస్లో ఉన్నప్పుడు, ఇన్వాల్వ్డ్ ఉన్నప్పుడు, హిస్టరీ షీటర్స్ అన్ని, కమ్యూనల్ షీటర్స్ అన్ని, రౌడీ షీటర్స్కి మనం బైండ్ ఓవర్ చేస్తున్నాము. Then SSTs and FSTs రెండు ఎస్ఎస్టీస్ అంటే చెక్ పోస్ట్ కూడా పెట్టాము. అదే వెహికల్ చెకింగ్ రెగ్యులర్గా చేస్తున్నారు. ఇంకా మనం చెకింగ్స్ కొన్ని కొన్ని లాడ్జెస్, ప్లేసెస్ అట్లాంటివి కూడా మనం చేస్తున్నాము. అన్ని పొలిటికల్ పార్టీస్కి మనం ఒక అభ్యర్థన ఉంది. ఈ అన్ని ప్రవర్తన అది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అలాంటి according to model code of conduct వాళ్ళ కండక్ట్ ప్రవర్తన ఉండాలి. భయపెట్టడానికి ప్రయత్నం లేకపోతే అంటే ప్రభావించడం ప్రయత్నం అదే చేయకూడదు. కాస్ట్ అంటే జాతి పేరు పైన ఓట్ అపీల్ లేకపోతే దేవుడు పైన అట్లాంటివి చేయకూడదు. ఇది చట్టం విరుద్ధం ఉంది, మనం యాక్షన్ తీసుకుంటాము. సిమిలర్గా అంటే ఫ్రీబీస్ ఇవ్వడానికి ప్రయత్నం అదే కూడా చేయకూడదు. This is అంటే లా విరుద్ధ, మనం యాక్షన్ తీస్తాము. ఇంకా అందరికీ అపీల్ ఉంది కి ఎనీ అంటే పర్సనల్ అటాక్, పర్సనల్ డిఫరెన్సెస్ అట్లా అంటే డిస్కస్ చేయకూడదు. సున్నితమైన మాట నుంచి అంటే దూరంగా ఉండండి. రాజకీయ విభేదాలు అంటే డిఫరెన్సెస్ ఉంటాయి, కానీ శాంతి వ్యవస్థకి తేడా అంటే ఎఫెక్ట్ ఉంటే మనం యాక్షన్ తీస్తాము. ఇది చాలా సీరియస్గా ఉంటుంది agar if it affects law and order. So అంటే మీ ఆల్ పొలిటికల్ పార్టీస్ మీరు అండ్ మీ కార్యకర్తకి కూడా చెప్పండి కి అంటే చట్టం విరుద్ధ ఏదో పనిలో ఇండల్జ్ చేయకూడదు. పోలింగ్ డే అప్పుడు అండ్ కౌంటింగ్ డే అప్పుడు కూడా శాంతి వ్యవస్థ అంటే పాటించేయాలి, ఆల్ రూల్స్కి ఫాలో చేయండి. ఇంకా 48 అవర్స్ ముందు మీ అందరికీ తెలుస్తుంది, పోలింగ్ ముందు ఇది సైలెన్స్ పీరియడ్ ఉంది. ఆ సేపు అంటే ప్రచారం చేయకూడదు.
డ్రై డే కూడా మనం అబ్జర్వ్ చేస్తాము. సో అన్నీ ఆల్కహాల్ ఇవ్వడానికి లేకపోతే అంటే ప్లీజ్ చేయడానికి ఓటర్స్కి అట్లాంటి ప్రయత్నం చేయకూడదు కాదండి. పోలింగ్ కౌంటింగ్ అప్పుడు కూడా ఇది డ్రై పీరియడ్ ఉంది. సో ఆ సేపు కూడా అంటే మధ్యాహ్నం ఇవ్వడానికి అంటే అదే we will collector madam wine shop closing orders ఇస్తారు పోలింగ్ కౌంటింగ్ డే అప్పుడు. So counting day and polling day, counting తర్వాత కూడా శాంతి వ్యవస్థ నిర్వహించేయాలి. ఏదో అంటే all winning candidates, losing candidates అన్నికి ఒక this request కి ఏదో యాక్షన్, ఏదో చర్య, శాంతి వ్యవస్థలో తేడా పడతాయి లేకపోతే అంటే విరుద్ధ అంటే ప్రభావించబడితే మనం యాక్షన్ తీస్తాము.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.